చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ప్రపంచంలో అత్యంత కాస్ట్లీయెస్ట్ వస్తువు అంటూ ఉందంటే అది వాయువు. ఎందుకంటే మొన్న ఒక పరిశోధనలో వెల్లడించింది ఏంటంటే ఒక వ్యక్తి ఒక రోజు హాస్పిటల్లో ఉంటే తను పీల్చుకునేటువంటి ఆక్సిజన్ వాయువు ఏదైతే ఉందో ఒక మూడు వందల రూపాయలు ఖరీదు చేసేటువంటి వాయువుని అతను ఒక్క రోజులో పీల్చుకుంటాడట. అలాంటిది ఈ పర్యావరణం, ఈ ప్రకృతి, ఈ భూతల్లి మనకి ప్రతిరోజు కూడా మూడు వందల రూపాయలకు సంబంధించినటువంటి ఆక్సిజన్ ఈ వృక్ష సంపద ద్వారా మనకు అందిస్తూ ఉంది. అలాంటి మూడు వందల రూపాయలు విలువ చేసేటువంటి ఆక్సిజన్ మనం ప్రతిరోజు పీల్చుకుంటే మన జీవిత కాలంలో సుమారు పది కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి వాయువు మనం పీల్చుకుంటాము. అది జీవితం అంతా కూడా గొడ్డి సాకిరీ చేసినా కూడా అంత డబ్బు మనం సంపాదించలేనటువంటి పరిస్థితి నూటిలో తొంభై తొమ్మిది మంది ఉంటుంది. అంటే పది కోట్ల రూపాయలు ఆక్సిజన్ మనం పీల్చుకున్న తర్వాత కూడా ప్రకృతికి ఒక్క మొక్క కూడా, ఒక్క చెట్టు కూడా మనం నాటకపోతే ప్రకృతికి ఎంత హాని చేసిన వాళ్ళు అవుతామో, ప్రకృతికి ఎంత